మిత్రులారా, బంగ్లాదేశ్ ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చాయి. మరియు ఈ రోజుల్లో బంగ్లాదేశ్ కొంచెం ఆకాశంలో ఎగురుతుంది అని అనిపిస్తుంది. లేకపోతే భారతదేశం ముందు వాయు సైన్యాన్ని చూపించి ఎవరు బెదిరిస్తారో చెప్పండి. కాని కొన్ని రోజుల ముందు బంగ్లాదేశ్ చేసిన ఒక పని వల్ల ఢిల్లీలో అల్లారం మోగింది. ఇది ఎలాంటి ప్రమాదం అంటే భారత్ యొక్క సరిహద్దులో ఉన్న పరాయి దేశం రెక్కలు ఖచ్చితంగా కత్తిరించాలి అని అనిపిస్తుంది. పరిస్థితి చాలా గంభీరంగా ఉంది. ఎందుకంటే భారత్ తన సరిహద్దులో ఉన్న దేశం యొక్క ఫైటర్ జెట్లను ఇండియాలో రాకుండా చేయకపోతే ప్రపంచ దేశాలు భారతదేశాన్ని ఒక శక్తివంతమైన దేశంగా ఎలా చూస్తుందో చెప్పండి. ఈసారి భారతదేశ అసలు నిశ్శబ్దంగా లేదు. కానీ ఎలాంటి ఆట తీరుని చూపించింది అంటే ఆట పూర్తిగా మారిపోయింది. నిజం చెప్పాలి అంటే బంగ్లాదేశ్ సైన్యం భారతీయ సైన్యం ముందు ఎందుకు పనికిరాదు అంటే లెక్కలోకి కూడా రాదు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే అక్కడ ఉన్న వాళ్లు కొంతమంది భారత యుద్ధం చెయ్యాలి అని కలలు కంటున్నారు. భారత్ ఎలాంటి సహనాన్ని విడలేదు మరియు ఒక్క వార్నింగ్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే భారత్ తన బలాన్ని, తన శక్తిని మరియు తన గంభీరత్వాన్ని చాలా బాగా తెలిసి ఉన్న దేశం. మిత్రులారా, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి చివరి వరకు చూడండి. అదేవిధంగా ఇప్పటివరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు జై హింద్ జై జవాన్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పటివరకు భారతదేశం తన శాంతి స్వరూపాన్ని చూపిస్తూ పెద్దన్న పాత్రని పోషిస్తూ అసలు ఎలాంటి హెచ్చరిక కూడా జారీ చేయలేదు. కానీ ఇప్పుడు కోపం తలకి ఎక్కింది. ఈ సమయంలో భారత్ కేవలం బంగ్లాదేశ్ని మాత్రమే కాదు, ఇటలీకి కూడా ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. కానీ కథలో మలుపు ఎప్పుడు వచ్చింది అంటే ఇటలీకి కూడా గట్టి హెచ్చరిక జారీ చేసినప్పుడు. భారత్కి ఇది ముప్పు అని తెలిసి కూడా ఇటలీ బంగ్లాదేశ్తో యూరో ఫైటర్ టైఫోన్ కోసం ఒక లెటర్ ఆఫ్ ఇంటెంట్ పైన సంతకం చేశారు. అంటే అధికారికంగా బంగ్లాదేశ్కి ఈ శక్తివంతమైన ఫైటర్ జెట్ను అమ్మడానికి సంతకం చేసుకుంది. ఇక ఇక్కడి నుంచి భారత్ యొక్క ధైర్యం శంకిస్తూ వచ్చింది. భారత్ కేవలం బంగ్లాదేశ్కి మాత్రమే కాకుండా ఇటలీకి కూడా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. ఏసియా యొక్క సురక్ష కోసం ఎటువంటి నిర్ణయమైనా భారత్ తీసుకుంటుంది అని స్ట్రాంగ్గా చెప్పింది. పిచ్చి ఎక్కిన కోతి చేతిలో బాంబిచ్చినట్టు ఇటలీ బంగ్లాదేశ్ చేతిలో ఈ శక్తివంతమైన ఫైటర్ జెట్ని ఇచ్చింది. దీనివల్ల ఆసియాలో ఏ దేశానికైనా ముప్పు కలిగే ప్రమాదముంది. కాని ప్రశ్న ఏమిటంటే ఇటలీ అసలు ఇలా ఎందుకు చేసింది? అది కూడా ఎప్పుడు అంటే బంగ్లాదేశ్లో అస్థిరత ఉన్న సమయంలో మరియు అక్కడి నుంచి భారతీ మొక్కలు చేస్తాం అనే మాటలు వినిపిస్తున్న సమయంలో ఇటలీ ఇక్కడ స్నేహం అనే బంధాన్ని నడిపిస్తూ ద్రోహం చేసింది. బంగ్లాదేశ్లో ఒక లోకతంత్రం నడిపే ప్రభుత్వం కూడా లేదు. బంగ్లాదేశ్ ప్రభుత్వం ఇప్పుడు కేవలం ఒక్క సమూహానికి మేలు చేసే విధంగా నడుస్తుంది. ఇలాంటి సమయంలో ఇటలీ వాళ్లకి ఆయుధం అమ్ముతానని మాట ఇచ్చింది.
ఇటలీ ఈ ఒప్పందంపై సంతకం అయితే చేసింది. కానీ ఇటలీ ఒంటరిగా ఈ యూరో ఫైటర్ని బంగ్లాదేశ్కి అమ్మలేదు. కానీ ఎందుకు? ఎందుకంటే ఇటలీకి ఈ ఫైటర్ జెట్లో కేవలం 21% మాత్రమే ఓనర్షిప్ని కలిగి ఉంది. మిగతా భాగం జర్మనీ, బ్రిటన్ మరియు స్పెయిన్ దగ్గర ఉంది. బ్రిటన్ దీనికి ఒప్పుకున్న జర్మనీ మరియు స్పెయిన్ దీనిని అసలు ఒప్పుకోదు. అవి ఇలాంటి దేశాలకు అసలు ఆయుధాలు అమ్మదు. ఏ దేశంలో అయితే స్థిరమైన ప్రభుత్వము ఉండదో మరియు ప్రభుత్వ అధికారులు మాటిమాటికి మారుతారు, గొడవలు ఎక్కువగా జరుగుతాయో అలాంటి దేశంలో అవి ఆయుధాలను అసలు అమ్మవు. అంటే ఒప్పందం ఇంకా గాలిలోనే ఉంది. ఇక జరిగే విషయాలని కూడా భవిష్యత్తులో మనం చూస్తాం. కానీ భారతి ఇప్పుడు ఇటలీకి నో గో జోన్ హెచ్చరిక జారీ చేసింది. ఇది స్పష్టంగా చెప్తుంది అదేమిటంటే భారత్ యొక్క లక్షణరేఖని అసలు దాటకండి అని. బంగ్లాదేశ్ భారత్కి ఎప్పటికీ ఒక మబ్బుగానే ఉంటుంది. మరియు అది పాకిస్తాన్, చైనా అలాంటి దేశాలతో కలిసి నడుస్తుంది. ఇలాంటి సమయంలో ఆ దేశానికి ఇటలీ లాంటి మిత్రదేశం ఆయుధాలు అమ్మడం ఒక ద్రోహంగానే భారతదేశం చూస్తోంది. భారత్ కూటనీతికంగా స్పష్టంగా చెప్పింది, మేము ఇక్కడ ఎలాంటి నిందలు వేయడం లేదు, కానీ ఒక చెడు విషయాలను ఆపే దిశలమే నడుస్తాము అని చెప్పింది. అంటే ఈ ఒప్పందాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ రద్దు చేయిస్తాము, ఒకవేళ ఇటలీతో ఎలాంటి గొడవ జరిగినా సరే. భారత్ ఇచ్చిన ఈ హెచ్చరికతో ఇటలీలో ఇప్పుడు గొడవలు జరుగుతున్నాయి. ఇటలీకి చెందిన థింక్ ట్యాంక్ బిఎల్ఏ సంస్థ ఇటలీకి వార్నింగ్ ఇచ్చింది. ఇటలీ ఒంటరిగా ఆయుధాలను అమ్మలేదు అయితే లెటర్ ఆఫ్ ఇంటెంట్ సంతకం చేసి భారత్ లాంటి విశాలమైన దేశాన్ని ఎందుకు చింతను ఇస్తున్నారు? ఇది ఒక కూటనీతిక మూర్ఖత్వం అని వాళ్లు చెప్పారు. మిత్రులారా, అధికారికంగా జరిగిన ఒప్పందంలో ఎన్ని విమానాలు కొంటున్నారో ఆ సంఖ్యని చెప్పలేదు. కానీ అంతర్రాష్ట్రీయ రిపోర్ట్ ఇంకేదో చెప్తుంది. కొన్ని రిపోర్ట్ ఇళ్లలో 10 మరియు 16 విమానాల గురించి చెప్తున్నారు. మరియు కొంతమంది నిపుణులు స్పష్టంగా 12 యూరో ఫైటర్ జెట్ కొన్నారు అని స్పష్టం చేస్తున్నారు. అదేవిధంగా ఇది ఒకసారి వినండి, ఈ ఒప్పందం యొక్క ఖర్చు దాదాపు 2.5 నుంచి 4 బిలియన్ డాలర్ల వరకు కావచ్చు అని అంచనా. అంటే ఇది కేవలం విమానాలు కొనడం వరకు మాత్రమే కాదు, బంగ్లాదేశ్ సైన్యానికి ట్రైనింగ్ కూడా ఇస్తారు. అదేవిధంగా ఇటలీ సైన్యానికి ఆశ్రయం కూడా ఈ బడ్జెట్లోనే ఉంటుంది. ఆయుధాలు కూడా ఈ ఒప్పందంలోనే ఇవ్వడం జరుగుతుంది. కానీ ప్రస్తుతం మాత్రం భారతదేశం వైపు మల్లుతుంది. భారతీయ రాజకీయ విశ్లేషకులు ఏం చెప్తున్నారంటే బంగ్లాదేశ్తో భారత్తో ఉన్న పాలసీ ఏదో ఒకచోట విరమించుకుంది.
బంగ్లాదేశ్ చైనా వైపు వెళ్లకూడదు అని భారత్ అనుకుంది. కానీ భారత్ బంగ్లాదేశ్కి ఆకర్షించడానికి ఎలాంటి ఆఫర్ని ఇవ్వలేదు. పరిస్థితులు పూర్తిగా చెడిపోయినప్పుడు భారతీయ విదేశీ మంత్రి ఎస్ జయశంకర్ గారు కూడా స్ట్రాంగ్గా చెప్పేశారు, మీకు శత్రుత్వం కావాలా లేదా మిత్రుత్వం కావాలా అంటే. ఇప్పుడు ఇది కేవలం ఆయుధాల గురించి మాత్రమే కాదు, దక్షిణ ఆసియాలోనే అత్యంత ప్రమాదకరమైన పాలిటిక్స్గా మారిపోయింది. ఇటలీ ఈ హెచ్చరిక తర్వాత వెనక్కి తగ్గుతుందా లేదా అనేది వేచి చూడాలి. మిత్రులారా, ఇప్పుడు ఈరోజు జరిగిన అతిపెద్ద వార్త గురించి మాట్లాడుకుందాం. టర్కీ అమెరికాకి చేసిన ఒక ఫోన్ కాల్ వల్ల పుతిన్ యొక్క 3 సంవత్సరాల స్నేహబంధానికి అంతం కలిగే ప్రమాదముంది. టర్కీ రష్యాని ఎందుకు వదులుకుంటుంది? మిత్రులారా, అంతర్జాతీయ రాజకీయాల్లో ఎలా ఉంటుంది అంటే మన శత్రువు యొక్క శత్రువు మనకు మిత్రుడు అవుతాడు. అదేవిధంగా ఇక్కడ మిత్రుడు అతిపెద్ద ద్రోహిగా మారతాడు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ టర్కీకి ఎంత గౌరవాన్ని, ఆప్యాయతను ఇచ్చాడు, కానీ టర్కీ భారత్కి ఏ విధంగా వెన్నుపోటు పొడిచిందో అదే విధంగా ఇప్పుడు రష్యాకి కూడా వెన్నుపోటు పొడవబోతుంది. టర్కీ అధ్యక్షుడు ఇప్పుడు రష్యా అధ్యక్షుడికి పెద్ద షాక్ ఇచ్చాడు. ఎందుకంటే తుర్కీ చేసిన పని ఎవరికీ కూడా అంతు చిక్కడం లేదు. తుర్కీ S-400 సిస్టమ్ను చెత్తకుప్పలో పడేసి ఇప్పుడు F-35ని కొనడానికి బయలుదేరింది. ఏ ఆయుధాన్ని అయితే ఆట బొమ్మ అని చెప్పాడో దాన్ని ఇప్పుడు అమ్మడానికి ఎంత ధైర్యం వచ్చింది. తుర్కీ S-400 అమెరికాకి అమ్మడానికి ఒప్పందానికి కుదుర్చుకుంది. అయితే అది రష్యా ఆయుధం. దీనివల్ల టర్కీకి రష్యాకి పెద్ద గొడవ జరిగే అవకాశం ఉంది. చివరికి రష్యా అధ్యక్షుడికి దీనివల్ల అతిపెద్ద వెన్నుపోటు పోడవబడుతుంది. భారత్కి అయిన గాయాలకు దీనిని ఎందుకు పోల్చాలి? కథని అర్థం చేసుకోవడానికి కొంచెం వెనక్కి వెళ్లాల్సి ఉంటుంది. మీకు ఈ విషయం తెలిసి ఉంటుంది. తుర్కీలో వినాశకార భూకంపం వచ్చినప్పుడు భారత్ టర్కీని ఆదుకుంది. ఆహారాన్ని మరియు ఆర్మీని పంపి అతడి నష్టాన్ని కొంతవరకు పూరించే ప్రయత్నం చేసింది. దాని పేరు ఆపరేషన్ దోస్త్. మనం పూర్తి శక్తిని ఉపయోగించి టర్కీకి సహాయం చేశాం. కానీ దానికి బదులుగా టర్కీ మనకు ఏమిచ్చింది? కృతజ్ఞత అస్సలు కాదు. ఆపరేషన్ సింధూర సమయంలో పాకిస్తాన్కి మనపై దాడి చేయడానికి ఘాతకమైన డ్రోన్స్ ఇచ్చింది. అవి మన భారతీయ భూమిని ముట్టలేకపోయాయి, అది వేరే విషయం అనుకోండి. టర్కీ పాకిస్తాన్కి ఆయుధాలు ఇచ్చింది. అతని ఫైటర్ జెట్స్ మరియు సైన్యాన్ని కూడా పాకిస్తాన్కి ఇచ్చింది, వాటితో భారత్తో యుద్ధం చేయమని. వీళ్లు నీటిలో పడిన తేలులాంటి వాళ్లు. సహాయం చేయడానికి చేయి చాపితే ఆ చేయినే వీళ్లు కాటు వేస్తారు. కాని తేలుకంటే కూడా వీళ్లు చాలా ప్రమాదకరమైన వాళ్ళు. వీళ్లను అసలు నమ్మే ప్రసక్తే లేదు. కాని భారత్ ఎప్పుడూ ప్రమాదంలో ఉన్న వాళ్లను సహాయం చేయడానికి ముందుకు వెళుతుంది. ఇదే భారత్ యొక్క అతిపెద్ద బలహీనతగా మారింది.
టర్కీ ఇంతటితో ఆగలేదు. అంతర్జాతీయ సమావేశాల్లో కాశ్మీర్ గురించి మాట్లాడారు. వీళ్లకు అసలు సంబంధం లేని విషయం అది. ఇదే విషయం వాళ్లతో చెప్తే మేము ఎప్పుడూ ముస్లిం దేశాలకు మేలు చేస్తాం, మీతో స్నేహం చేస్తే అది పెద్ద అపరాధం అవుతుంది అని సమాధానం ఇస్తారు. కానీ అసలు కథ ఎవరికీ తెలీదు. అదేమిటంటే 57 ముస్లిం దేశాలతో ఏర్పడిన కమ్యూనిటీకి టర్కీ నాయకత్వాన్ని నిర్వర్తించాలి అని భావిస్తుంది. మరి పాకిస్తాన్ టర్కీకి సహాయం చేస్తుంది అని భావిస్తుంది. అసలు పూట గడపడానికి కూడా ఏమీ లేని పాకిస్తాన్ టర్కీ సహాయం ఎలా చేస్తుంది? అది మనకి అవసరం లేని విషయం అనుకోండి. అయితే భారత్ ఇలాంటి చర్యలు చూసి ఊరుకుంటుంది అని అసలు అనుకోకండి. టర్కీకి స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చింది. మరోసారి కాశ్మీర్ గురించి మాట్లాడితే అసలు బాగుండదు అని తేల్చి చెప్పేసింది. కాశ్మీర్ ఎప్పుడు భారత్కి చెందిందే, అది ఎవరు చెప్పినా చెల్లదు. ఆఖరికి అమెరికా వచ్చి చెప్పిన మేము అసలు ఊరుకోం అని చెప్పింది. అయితే రష్యా టర్కీకి ఎలాంటి సమాధానం ఇస్తుందో వేచి చూడాల్సి ఉంటుంది. ఎలాంటి సమయంలో అయినా భారత్ రష్యా మధ్య సంబంధాలు బాగుంటాయి. ఇవి ఎప్పటికీ ద్రోహం చేసుకోవు. అయితే దీనిపై మీ అభిప్రాయం ఏమిటో కింద కామెంట్ చేయండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.